అందరికీ నమస్కారం అండి. ముందుగా మినర్వా వ్యవస్థాపకులు శ్రీ డివిఎస్ రమేష్ రాజు గారు, అలాగే మా డైరెక్టర్ శ్రీ రాజగోపాల్ గారు, అలాగే మా బంధువులు పెద్దలందరికీ కూడా నా నమస్కారం. మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ అందరికీ కూడా మా అభినందనలు. మినర్వా 1987 రమేష్ రాజు గారు చెప్పినట్టుగా ప్రత్తిపాడులో స్టార్ట్ అయింది, కేవలం 16 మంది విద్యార్థులతో. ఈరోజు 39 సంవత్సరాలుగా ఇది 8 సంస్థలు 9 సంస్థల కింద విస్తరించి నర్సరీ నుంచి డిగ్రీ కాలేజ్ వరకు ప్రత్తిపాడులోను, అలాగే ఋషికొండ, సింహాచలం, మాధవధార, ఈ సంవత్సరం చోడవరం, అలాగే మన మినర్వా మురారి. ఇక్కడ కొన్ని వేల మంది విద్యార్థుల్ని తయారు చేసి మినర్వా ఎంతోమంది డాక్టర్లని, సైంటిస్టులని, ఇస్రోలో కూడా పనిచేస్తున్నారు. అలాగే ఇంజనీర్స్ని, లాయర్లని ఎంతోమందిని తయారు చేశారు. అదే రమేష్ రాజు గారి ఆధ్వర్యంలో ఆయన ఇక్కడ చైర్మన్గా మేము మినర్వా మురారి స్థాపించడం జరిగింది. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే నాది మురారే, నేను ఇక్కడే పుట్టి గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. రాజానగరం ప్రతిరోజు ఇదే హైవే మీద మేము 6-7 కిలోమీటర్స్ వెళ్ళి వస్తా ఎడ్యుకేషన్ ఇంపార్టెన్స్ తెలుసుకుని ఈ రోజుల్లో మేము ఎన్నో సంస్థలు స్థాపించాం. 103 దేశాల్లో బిజినెస్ చేస్తున్నాం సాఫ్ట్వేర్ రంగంలో. అమెరికాలో ఆఫీస్ ఉంది, అలాగే మారిషస్లో ఆఫీస్ ఉంది, అలాగే ఇండియాలో కూడా ఆల్ ఇండియా చేస్తున్నాం. ఈ అన్నిటికీ ముఖ్యం ఏంటంటే నేను అర్థం చేసుకున్నది ఎడ్యుకేషన్, చదువు. మా ఫ్యామిలీ చాలా పెద్ద ఫ్యామిలీ మురారిలో. కాకపోతే ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్ తెలుసుకుని ఎడ్యుకేషన్ ద్వారానే మేము ఎంతో ముందుకు ఎదిగాం. ఈరోజు మీరు అభివృద్ధి చెందిన దేశాలన్నీ చూస్తే లైక్ జపాన్ కానీ, జర్మనీ కానీ, చైనా కానీ, అమెరికా కానీ, ఈ అన్ని చోట్ల కూడా కేవలం ఎడ్యుకేషన్ అండ్ వర్క్, హార్డ్ వర్క్తోనే వాళ్ళు ఇండస్ట్రియల్గా ఎంతో డెవలప్ చేసి చెందారు. అదే లక్ష్యాన్ని ఈ కార్పొరేట్ స్కూల్ ఏవీ లేని టైంలో కూడా రమేష్ రాజు గారు 1987లో మినర్వా స్థాపించి ఒక పల్లెటూరులో, ఒక రూరల్ ఏరియాలో, ఇప్పుడు మీరు రాజమండ్రి వెళ్తే మీకు చాలా కార్పొరేట్ స్కూల్స్ ఉండొచ్చు, కాకినాడలో ఉండొచ్చు, హైదరాబాద్లో ఉండొచ్చు, విజయవాడ ఉండొచ్చు. కానీ మా లక్ష్యం ఏంటంటే విద్య అనేది మాకు బిజినెస్ కాదు. మేము పల్లెటూరులో పెట్టి ఈ రూరల్ ప్రాంతంలో ఉన్న పిల్లలకి అందుబాటు ఫీజుల్లోనే బెస్ట్ ఫ్యాకల్టీ. ఇప్పుడు మా అనిత గారు ఉన్నారు, ప్రిన్సిపాల్ గారు. ఆవిడ మేము పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లో ఆవిడ ప్రిన్సిపాల్గా చేశారు. ఆవిడ ఇక్కడ తీసుకొచ్చి మిగతా ఫ్యాకల్టీ అందరూ కూడా రాజమండ్రి నుంచి ఇక్కడికి వస్తారు. ఈ పిల్లలకి ఒక బెస్ట్ క్వాలిటీ ఎడ్యుకేషన్ మనం ఇక్కడ ప్రొవైడ్ చేయాలి అన్న లక్ష్యంతోనే, పైగా స్కూల్ అంటే ఏదో మేము ఒక బిల్డింగ్ తీసుకుని ఒక 1000 మంది స్టూడెంట్లు అడ్మిట్ చేసుకుని సేఫ్టీ స్టాండర్డ్స్ లేకుండా ఒక క్లాస్ రూమ్లోనే 70-80 మంది పిల్లల్ని కూర్చోబెట్టి వాళ్ళకి ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ లేకుండా చేయటం అన్నది మా లక్ష్యం కాదు. ప్రతి క్లాసులోనూ కూడా మీరు క్లాస్ రూమ్స్ అన్నీ చూడొచ్చు. ఒక్కొక్కటి 400 స్క్వేర్ ఫీట్లు ఏరియాలో పెట్టాం. ఫాల్ సీలింగ్లు, కంప్లీట్ సోలార్ పవర్, అట్లాగే డిజిటల్ క్లాసెస్. మీరు ఈవెన్ పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్స్ వెళ్ళినా సరే డిజిటల్ క్లాసెస్, డిజిటల్ ప్యానల్స్ ఎక్కడా లేవు. కానీ మేము ప్రత్తిపాడులో కానీ ఇక్కడ కానీ మిగతా బ్రాంచెస్లో కూడా కంప్లీట్ డిజిటల్ ప్యానల్స్లోని ఎడ్యుకేషన్, ప్లస్ ఫ్యాకల్టీ అందరూ కూడా హైలీ ట్రైన్డ్. వీళ్ళకి సంవత్సరంలో మినిమం 4 టైమ్స్ మేము ట్రైనింగ్స్ ఇప్పించి ఈ లేటెస్ట్ టెక్నాలజీస్లో కూడా పిల్లలకి, ఈ పల్లెటూరులో ఉన్న పిల్లలందరికీ ఈవెన్ మీరు రాజమండ్రి, విజయవాడ వెళ్ళినా కానీ లేని క్వాలిటీస్, ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయటం అన్నది మా మేనేజ్మెంట్ సైడ్ నుంచి ఉన్న కమిట్మెంట్. వన్స్ అగైన్ నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే education is very very important. కాబట్టి క్వాలిటీ ఎడ్యుకేషన్, అలాగే ఒక మంచి వాతావరణం. మేము 2 ఎకరాల క్యాంపస్లో మేము ఈ స్కూల్ ఎందుకు పెట్టాం, ఇన్ని కోట్లు ఇక్కడ ఎందుకు ఖర్చు పెట్టాం, ఇవన్నీ చూసుకుంటే అసలు ఈ పిల్లలు కట్టే ఫీజులకు కానీ మేము ఇక్కడ వీళ్ళకి పే చేసే శాలరీస్ కానీ దీని మీద వచ్చిన ఆదాయానికి ఏమాత్రం సంబంధం లేదు. రమేష్ రాజు గారు చెప్పారు, ఇది మాకు బిజినెస్ కాదు, మాకు ప్యాషన్. మేము డే అండ్ నైట్ వర్క్ చేస్తూ ఉంటాం. ఒక డిగ్రీ కాలేజ్, ఇప్పుడు ఇంటర్మీడియట్ మినర్వా జూనియర్ కాలేజ్ అన్నది ఇప్పుడు ఈ రాజమండ్రి నుంచి మీరు తుని వెళ్ళే వరకు కూడా బెస్ట్ ర్యాంక్స్ వచ్చింది మినర్వా జూనియర్ కాలేజ్ ఈ సంవత్సరం 470కి 460 ప్లస్. అలాగే మినర్వా డిగ్రీ కాలేజ్ ఈ ఏరియా అన్నింటిలోనూ కూడా మన బెస్ట్ ప్లేస్మెంట్స్ ప్రొవైడ్ చేసింది మినర్వా డిగ్రీ కాలేజ్. అలాగే స్కూల్ మేము ఇప్పుడు 600కి లాస్ట్ ఇయర్ మా సింహాచలం క్యాంపస్లో 592 ఆల్మోస్ట్ స్టేట్ ర్యాంక్ మినర్వా. ఇప్పుడు ఈ సంవత్సరం ప్రత్తిపాడులో కూడా మేము 593 ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. Out of 600 593 marks with 100% pass. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ మీరు చిన్నపిల్లల్ని చూశారు, నర్సరీ పిల్లలు how fluently they are speaking English మీరే చూశారు. వాళ్ళకి మేము ఇచ్చే ట్రైనింగ్ కానీ not only class room education, మేము ఒకటే చెప్తాం, ఈ పిల్లలకి ఎడ్యుకేషన్తో పాటు డిసిప్లిన్, ఎవరన్నా పెద్దలు కనిపించి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వటం కానీ, వాళ్ళకి నమస్కారం చేయటం కానీ, వాళ్ళని విష్ చేయటం కానీ, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఎడ్యుకేషన్ అంటే ఓన్లీ బుక్లో ఉన్న నాలెడ్జ్ చదువుకుని వెళ్ళిపోవటం కాదు, వాళ్ళ పర్సనాలిటీ డెవలప్మెంట్, వాళ్ళ వ్యక్తిత్వం ఎలాగుంది, వాళ్ళు పెద్దలతో ఎలా మాట్లాడుతున్నారు, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. అలాగే టీచర్స్తో ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మినర్వాలో discipline is the first and foremost. Ramesh Raju గారు పొద్దున్నే 8 గంటలకు వచ్చి మా గేట్ దగ్గర నుంచి ఉంటారు మినర్వా ప్రత్తిపాడులో. ఏ ఈవెంట్ అయినా నేను ప్రతిరోజు రౌండ్లకి వెళ్ళకపోయినా ఆయన ప్రతిరోజు 3 ఫ్లోర్లు ఎక్కి అన్ని బిల్డింగ్లు కూడా ఆయన మొత్తం అంతా చెక్ చేసుకుని ఏ క్లాస్ రూమ్లో ఏం జరుగుతుంది అన్నది ఆయన చూసుకుంటారు. ఈ రోజుకి కూడా ఇదే 39 సంవత్సరాల నుంచి జరిగే ప్రాక్టీస్. అదేవిధంగా ఇప్పుడు మన ప్రిన్సిపాల్ గారు, ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ మెంబర్స్, వీళ్ళందరికీ కూడా మేము ఒకటే చెప్తాం, మనకి పిల్లలకి బెస్ట్ క్వాలిటీ ఎడ్యుకేషన్ మీరు ప్రొవైడ్ చేయండి. మీకు ఏ ఫెసిలిటీస్ కావాల్సినా సరే మేము ఇక్కడ అరేంజ్ చేస్తాం. మీరు డిజిటల్ ప్యానెల్స్ కాదు, కంప్యూటర్లు కాదు, కంప్యూటర్ ల్యాబ్ కూడా ఇక్కడ సెటప్ చేస్తున్నామండి. క్లాస్ రూమ్స్ కూడా కంప్లీట్ సోలార్, మేము బయట పవర్ మీద కూడా లేదు, ఎప్పుడు పవర్ పోవటం అంటూ ఉండదు. 5 కిలోవాట్ సోలార్ మీద ఈ క్యాంపస్ రన్ అవుతుంది. అలాగే ఈ ప్లే ఎక్విప్మెంట్ కానీ గ్రీనరీ కానీ ఇవన్నీ కూడా నెక్స్ట్ 6 మంత్స్లోనూ వర్షాకాలం వచ్చేసరికి క్యాంపస్ మొత్తం ఒక బృందావనంలా తయారు చేయాలన్నదే మా లక్ష్యం. అలాగే మీ అందరూ మమ్మల్ని నమ్మినప్పుడు ఈ 25 స్టూడెంట్స్, అదేవిధంగా ఇప్పుడు కొత్తగా జాయిన్ చేయబోయి పేరెంట్స్ అందరికీ కూడా మా సైడ్ నుంచి మేము కమిట్మెంట్ ఇస్తూ మీకు బెస్ట్ క్వాలిటీ ఎడ్యుకేషన్, మీరు కార్పొరేట్ కాలేజీల్లో కూడా లేని ఎడ్యుకేషన్ క్వాలిటీ, అలాగే డిసిప్లిన్, అలాగే క్రమశిక్షణ, అలాగే వాళ్ళలో ఉన్న ఒక ఒబీడియన్స్, పెద్దలంటే వాళ్ళకు ఉన్న గౌరవం, ఇవన్నీ కూడా మేము డెవలప్ చేయడానికి ఇక్కడ ఉన్నాం. అండ్ ఇంకో విషయం అండి, ఇక్కడ డే టు డే యాక్టివిటీస్లో మేము ఎవరు ఇన్వాల్వ్ అవ్వం. మేనేజ్మెంట్ మొత్తం అంతా కూడా ఫ్యాకల్టీయే చూసుకుంటారు. ఆఖరికి మేము ఫీజుల విషయంలో కానీ ఏదన్నప్పుడు ఈవెంట్, ఈ రోజు ఈవెంట్ కూడా 100% వాళ్ళు ఆర్గనైజ్ చేశారు. మేము కూడా మీకులాగా గెస్ట్ లాగా ఇక్కడికి వచ్చి ఇవన్నీ చూస్తున్నాం. అంటే అంత ఫ్రీడమ్, అంత ఫ్లెక్సిబిలిటీ మా ప్రిన్సిపాల్ గారికి, మా ఫ్యాకల్టీకి మేము ఇచ్చాం. అదే ఫ్లెక్సిబిలిటీతో మేము వాళ్ళకి ఒకటే చెప్తున్నాం, మీరు పేరెంట్స్కి పిల్లలకే న్యాయం చేయండి, వాళ్ళకి బెస్ట్ క్వాలిటీ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయండి, అదే మాకు సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. ఇందులో మాకు 1 కోటి రూపాయలు లాస్ వచ్చినా మాకు ప్రాబ్లం లేదు, బట్ ఎడ్యుకేషన్ అండ్ క్వాలిటీ. మేము మాకులాగా ఒక 100 మంది పిల్లలకి ఇక్కడ మనం బెస్ట్ ఎడ్యుకేషన్ డెవలప్ చేస్తే ఈ ఏరియా డెవలప్ అవుద్ది, ఆ ఫ్యామిలీస్ బాగుపడతాయి. అవన్నీ కూడా ఎడ్యుకేషన్ ద్వారా సాధ్యం. Once again thank you principal గారికి, అలాగే మా ఫ్యాకల్టీ మెంబర్స్కి, ముఖ్యంగా ఈ కన్స్ట్రక్షన్లో మా అన్నయ్య ముత్యాల ఫణీందర్ గారు day in and day out, day and night work చేసిన ఆయనకి, మా తాపీ మేస్త్రీలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much. మీరందరూ కూడా చాలా హార్డ్ వర్క్ చేశారు and wish you all the best. నేను పేరెంట్స్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అండి, మీరు దయచేసి మినర్వా గురించి అందరికీ కూడా రికమెండ్ చేయండి. మీ ఊర్లో కానీ మీ చుట్టుపక్కల వాళ్ళందరికీ చెప్పండి. మనకి సేఫ్టీ, మన బస్సులు ఉన్నాయి, సేఫ్టీగా పిల్లల్ని తీసుకుని వచ్చి వాళ్ళకి బెస్ట్ ప్రొవైడ్ చేసి, అలాగే ప్లే గేమ్స్ ఇక్కడ కరాటే పెడుతున్నాం, స్కేటింగ్ రింగ్ పెడుతున్నాం, అలాగే అక్కడ మనం డిజిటల్ క్లాసెస్ ప్రతిరోజు జరుగుతాయి. ప్రత్తిపాడులో అయితే ఎన్సీసీ ఉంది. ఈ 3 జిల్లాల్లోనూ NCC A certificate, B certificate, C certificate ఇచ్చి ఇన్స్టిట్యూషన్ మినర్వా ప్రత్తిపాడు ఒకటే ఉంది. ఈవెన్ మీరు తిరుమలకి వెళ్ళినా వాళ్ళ దగ్గర ఎన్సీసీ ఉండదు, ఆదిత్యకి వెళ్ళినా ఎన్సీసీ ఉండదు. కానీ రమేష్ రాజు గారు ఆ రోజుల్లోనే ఎన్సీసీ తీసుకున్నారు. ఎన్సీసీ సర్టిఫికెట్ ఉంటే వాళ్ళకి 8% రిజర్వేషన్ ఉంటుంది. రేపొద్దున మీరు ఇంజనీరింగ్ జాయిన్ అవ్వాలన్నా, పిల్లలు మెడిసిన్ జాయిన్ అవ్వాలన్నా 8% ఎన్సీసీ రిజర్వేషన్ ఉంటుంది. ఆ ఎన్సీసీ కూడా మేము చేస్తున్నామండి. అలాగే షూటింగ్ నేర్పిస్తున్నాం అక్కడ, అలాగే ఫైరింగ్ రేంజ్ ఒకటి సెటప్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా చాలా ప్యాషన్తో, చాలా ఇంట్రెస్ట్తో, మాకు ఎడ్యుకేషన్ అంటే ఉన్న ఇంట్రెస్ట్. ఎందుకంటే మేమందరం కూడా మా డైరెక్టర్లో ఆర్బి చౌదరి గారు కూడా పిహెచ్డి, రమేష్ రాజు గారు ఆ రోజుల్లో ఎంకామ్ చదివారు, నేను ఎంటెక్ మెకానికల్ ఇంజనీరింగ్, రాజా గారు కూడా ఇంజనీరింగ్ ఎలక్ట్రానిక్స్ డిసిప్లిన్లో. సో మేమందరం కూడా కమిట్మెంట్తో బెస్ట్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని ప్రయత్నిస్తామండి. వన్స్ అగైన్ మీ అందరికీ కూడా thank you very much principal.